హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇవన్నీ కేజీ రొయ్యలు. ఇందులో మేతది ఉంటుంది నల్లగాని, అది తీసేసుకోవాలి. తీసేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగో కొన్ని తీసాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇలా ఉంటాయి అందులోవి. ఇవి కొన్ని తీసాను. ఇవి రొయ్యల కూర కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కల్లుప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి. ఆనియన్స్ అన్ని ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత రొయ్యలు ఇలా నీట్గా క్లీన్ చేసుకుని కడుక్కోవాలి. మేతపేగు ఉంటుంది ఈ పైన, అన్నింటికి మేతపేగులు తీసేసి ఈ విధంగా శుభ్రం చేసుకుని అప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత రొయ్యలన్నీ అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రొయ్యలన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని రొయ్యలను ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా రొయ్యలు కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని ఇవన్నీ బాగా మగ్గిపోనివ్వాలి. ఇదంతా కూడా బాగా మగ్గిపోవాలి. ఇందులో వాటర్ ఉంది కదా, వాటర్ అంతా చాలా వరకు మగ్గిపోవాలి. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, సోంపు మిక్స్ చేసిన పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, royyala curry తయారైపోయింది. రొయ్యలు ఎక్కడా కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ అవ్వడం కానీ పీస రావడం కానీ అట్లా ఏం జరగలేదు. చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా royyala curry తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.